శారదా కాలనీలో పురపాలక కమిషనర్ లత్కర్ పర్యటించారు. త్రాగునీటి సరఫరాపై అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఇంటిలో త్రాగునీటి శాంపిల్స్ తీయాలని పురపాలక కమిషనర్ లత్కర్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ కీర్తి ఇతర అధికారులతో కలిసి లత్కర్ శారదా కాలనీలో పర్యటించారు. కాలనీలోని రిజర్వాయర్, అర్బన్ హెల్త్ సెంటర్ను సందర్శించారు. పైప్ లైన్లను పూర్తి స్థాయిలో తనిఖీ చేయాలని ఆదేశించారు. త్రాగునీరు సరఫరాలో క్లోరిన్ తగు మోతాదులో ఉండేలా చూడాలన్నారు. అవసరమైతే అదనపు సిబ్బంది, తగినన్ని మందులు అందుబాటులో ఉంచాలన్నారు.
హౌస్హోల్డ్ అండ్ లైన్ ఎక్కడెక్కడ వెళ్తుంది, you have to do actual walking across the line.
లైన్ కూడా plots.
అంటే మీ ఏఈస్ తోటి కొంత వర్క్ ఇన్స్పెక్టర్కి రిజర్వాయర్ నుంచి ఆ లైన్ ఎటు ఎటు పోతుంది, ఆ లైన్ ఎక్కడ ఏదైనా కంటామినేషన్ అయ్యే అవకాశం ఉందా, ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ లైన్ కింద మరుగునీళ్ళు నుంచి వెళ్తుందా, అది ఫ్రమ్ 10th to ఇప్పుడు వరకు 78.
మొత్తం ఎలా డ్రైన్ కింద.
So average you have almost 20-30 cases daily. So there is spike in last 3 days. Medicines అన్ని అందుబాటులో ఉన్నాయా? ఇది ఉన్నాయా?
5th, 6, 7th అన్నారు sir. We will cross check whether it is done on those.
దానికంటే ముందు రోజులో, because 1-2 days ముందు క్లోరినేషన్ చేసి ఉంటే 11th 10th cases Rao.
ఉన్నాయి sir. Every day they are testing.
Chlorination Schedule.
8th, 9th, 10th.
So అన్ని 2 ppm ensure చేశారని.
ఫుల్గానా?
ఓకే.